వేడివేడి miryala Pappu rasam ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఈ rasam ఒంట్లో బాగాలేనప్పుడు కానీ నోరు చప్పబడినప్పుడు కానీ చేసుకొని వేడివేడి రైస్లో కానీ వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ప్రిపరేషన్ చూద్దాము. దీనికోసం బాగా పండిన 2 టమోటాలు, 5-6 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రబ్బల్ని పెట్టుకోండి. తర్వాత కందిపప్పును కూడా బాయిల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని దీనిలో కొంచెం జీలకర్ర, మిరియాలను వేసుకొని బాగా దంచి పెట్టుకోండి. ఇప్పుడు 2 టమోటాలను కూడా కట్ చేసుకొని వాటర్ వేసి ఇలా టమోటాలని బాయిల్ చేసుకోండి. దంచుకున్న మిరియాల జీలకర్రలోనే పొట్టు తీసుకున్న వెల్లుల్లి రబ్బలను కూడా వేసుకొని దంచి పక్కన పెట్టుకోండి. ఇలా బాయిల్ అయిన టమోటాలని ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్లోనే ఈ టమోటాలను కూడా వేసి కొంచెంసేపు చల్లారబెట్టుకొని, ఈ టమోటా చల్లారాక రెండింటిని బాగా నలిపి తొక్కు అంతా తీసేసి ఇలా టమోటా రసాన్ని పక్కన పెట్టుకోండి. దీనిలోనే ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు rasam ఎలా పెట్టాలో చూద్దాము. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. ఎండుమిరపకాయ కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిని కూడా వేసుకొని కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలా కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై అయ్యాక దీనిలో కరివేపాకును కూడా వేసుకోండి. ఇలా కరివేపాకు కూడా కొంచెంసేపు ఫ్రై అయ్యాక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోండి. ఒక స్పూను కల్లు ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని దీనిలో కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకోండి. ఇది మీ ఆప్షనల్ మాత్రమే. తర్వాత ముందుగా నలిపి పెట్టుకున్న చింతపండు టమోటా రసాన్ని దీంట్లో వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
చూడండి, ఇలా ఒకసారి మొత్తాన్ని కలుపుకొని కొత్తిమీరను కూడా వేసుకొని రసాన్ని బబుల్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా తెల్లొచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి miryala Pappu rasam రెడీ.